అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ఓ రోజు ఓ తండ్రి తన కొడుకు గురించి మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి వీడి రోజు రోజు ప్రవర్తన ఈ విధంగా తయారవుతుంది. స్నేహితులతో ఉంటాడు, వాళ్ళనే తిడతాడు. బంధువులతో కలిసి ఉంటాడు, వాళ్ళనే వెనుక మాటలు అంటూ ఉంటాడు. వీడి ప్రవర్తన ఏ విధంగా మార్చాలి, ఎందుకు ఇలా చేస్తున్నాడు? స్నేహితులు కూడా తండ్రితో చెప్తూ ఉంటారు, మీ వాడు ఎప్పుడు ఈ మాటలు అంటున్నాడు, చాలా మనసుకు బాధ అనిపిస్తుంది, కానీ మేము ఇన్ని రోజుల నుండి స్నేహాన్ని మానుకోలేకపోతున్నాం అని చాలామంది చెప్తూ ఉంటారు. బంధువులు కూడా, ఏంటి మీరు సంపాదించిన సంపాదన చూసుకొని మీ వాడు ఈ విధంగా మాట్లాడుతున్నాడా, ఎందుకు మాట్లాడుతున్నాడు అని చాలామంది ఇలా బాధ పెడుతున్నాడు, మాటలు అంటున్నాడు అని చెప్పడం జరుగుతుంది. కొడుకులోని మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా ఆలోచిస్తాడు. ఆలోచించి ఆలోచించి ఒకరోజు పిలుస్తాడు, రాము ఇగరా అంటే వచ్చిన తర్వాత ఏంటి నాన్నగారు అంటే, ఏమీ లేదురా, కొన్ని మేకులు తీసుకురమ్మని చెప్పడం జరుగుతుంది. ఆ మేకులు తీసుకురావడం ఎందుకు నాన్న అంటే, పట్టుకరా అన్న తర్వాత మేకులు తీసుకొని వస్తాడు. సుత్తెను కూడా తీసుకురా అని చెప్తాడు. సుత్తే తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఒక్కొక్క మేకు గోడకు కొట్టమని చెప్తాడు. ఒక్కొక్క మేకును గోడకు కొడుతూ ఉంటాడు. అలా కొన్ని మేకులు కొట్టడం కొట్టిన తర్వాత రాము మళ్ళీ అవన్నీ మేకులు తీసివేయు అంటాడు. సరే అని చెప్పేసి అన్ని మేకులను తీసివేస్తూ ఉంటాడు. లాస్ట్కు ఆ మేకులు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత, బాబు ఇప్పుడు ఏం జరిగింది? మేకులు కొట్టాను, తీసివేశాను. ఓ ఇవి తీసివేశావు, ఇప్పుడు అక్కడ ఏముంది? గోడకు హోల్స్ ఉన్నాయి, అవునా? అదేవిధంగా నువ్వు మేకు కొట్టావు అంటే కొట్టినప్పుడు అది ఎంత బాధగా ఉంటుంది. నువ్వు మాటలతో మనుషుల్ని బాధ పెడుతున్నావు, ఆ మేకులు కొట్టినట్టు కొడుతున్నావు. మేకులు తీసివేసినట్టు మాటలు పోతున్నాయి, కానీ లోపల ఉన్నటువంటి ఆ గోడకు పడ్డటువంటి హోల్స్ పోవు. కాబట్టి ఆ మనసుల్లో ఉన్నటువంటి హోల్స్ అంటే ఆ బాధను నువ్వు తీసివేయలేకపోతున్నావు, నీ స్నేహితుల మధ్య కానీ బంధువుల మధ్య కానీ. కాబట్టి ఎప్పుడు కూడా మనుషుల్ని మాటలతో బాధ పెట్టవద్దు. ఎందుకంటే ఆ మాటలు తీసివేసినంత మాత్రాన వాళ్ళు నీతో ప్రేమపూర్వకంగా ఉంటారని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళలో నీవన్న మాటలు ఇంకా ఆ హోల్స్ లాగే మిగిలిపోయాయి కాబట్టి. నీకు అర్థమైందా అని అడగడం జరుగుతుంది. నాన్న, నేను చేసిన పొరపాటు చెప్పడానికి ఈ ప్రయోగాన్ని ఉపయోగించారా? నిజంగా నాన్నగారు నేను ఇంత అనుకోలేదు, ఏదో జ సరదాగా వాళ్ళను అనడం, సరదాగా నవ్వుకోవడం జరుగుతుంది, కానీ వాళ్ళ మనసు బాధ పెడుతున్నాను నేను ఎప్పుడు గ్రహించలేకపోయాను నాన్నగారు. తప్పైంది నాన్నగారు. ఇక్కడ నుండి ఎప్పుడు కూడా స్నేహితుల పట్ల కానీ తర్వాత బంధువుల పట్ల కానీ నా ప్రవర్తన తీరును మార్చుకుంటానని చెప్పడం జరుగుతుంది. కొడుకులో వచ్చిన మార్పుకు తండ్రి సంతోషపడి ఇక నుండి అలాంటి ప్రవర్తన నువ్వు ప్రవర్తిస్తే నేను సంతోషపడతాను. ఎందుకంటే నా వల్ల నువ్వు చెడిపోయావన్నమాట రాకూడదు. ఎందుకంటే నా యొక్క సంపాదన చూసి నీకు అహంకారం వచ్చిందనో, తండ్రి యొక్క బలం చూసుకొని విర్రవీగుతున్నాడనో ఇలాంటి మాటలు నేను భరించలేకపోతున్నా అన్నానా అంటూ సెలవు తీసుకుంటారు. ఈ విధంగా పిల్లల్ని మార్చడానికి ఏదో ఒక ఉపాయాన్ని తల్లిదండ్రులు ఆలోచించి వాళ్ళ మార్పు కోరుకొని వాళ్ళలో మంచి అభివృద్ధిని మనం కాంక్షించుతూ ఉండాలి. కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.